Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to Naidu Study Circle Vizianagaram. My dear students, మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి సైనిక్ స్కూల్ ఏదైతే ఉందో సైనిక్ స్కూల్కి మీరు అందరూ కూడా చాలామంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఈ సైనిక్ స్కూల్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అయితే కనుక gk పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. మరి gk లో ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి గాను మనం ఎన్ని మార్క్స్ అండి, ఎన్ని ఎన్ని మార్క్స్ క్యారీ చేస్తున్నాయి ఇక్కడ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి? ఓకేనా, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి మనకి ఫిఫ్టీ మార్క్స్ అనేది క్యారీ చేస్తూ ఉన్నాం. మరి ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి ఫిఫ్టీ మార్క్స్ క్యారీ చేయడానికి కావాల్సినటువంటి సిలబస్, ఓకేనా. మరి సిలబస్ ఏంటి, ఏం చదివితే మనకి ఏ ఏ టాపిక్స్ని కవర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చూడండి, చాలామంది సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు వేరువేరుగా, అంటే మీన్ వేరు వేరు బుక్స్ ఫాలో అవుతూ ఉంటారు, వేరు వేరు చోట్ల offline and or online coaching తీసుకుంటూ ఉంటారు చాలామంది. నేనేమంటానంటే సైనిక్ స్కూల్ సంబంధించి మీకు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇరవై ప్రశ్నలు, యాభై మార్కులు, ఇరవై ఎనిమిది పాఠాలు, ఈ మూడు మీరు బాగా మైండ్లో పెట్టుకోండి. ఇరవై ఎనిమిది లెసన్స్ మనం చదివితే పూర్తి స్థాయిలో యాభై మార్కులు గాను మనం highest maximum forty eight forty nine marks దాకా, ఫార్టీ ఎయిట్ మార్క్స్ దాకా మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకు సార్ అంటే మరి ఫిఫ్టీ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ రావాలి కదా సార్ అంటే మిసలేనియస్ క్వశ్చన్స్ కూడా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గతంలో మనకి లాస్ట్ ఇయర్ జరిగినటువంటి ఎగ్జామ్లో కొన్ని కరెంట్ డేటా, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. మరి అందుకనే మీకు నలభై ఎనిమిది మార్కులుగా చెప్పడం జరిగింది. అయితే మనకి ఈ సిలబస్ని మనం ఒకసారి పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా ఈ సైనిక్ స్కూల్ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో, ప్రిపేర్ అయినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఆన్లైన్లో మీరు మన దగ్గర కోచింగ్ తీసుకోవాలంటే కనుక పూర్తిగా ఎగ్జామ్స్తో పాటుగా టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్తో పాటుగా గ్రూప్లో జాయిన్ అయితే పీడిఎఫ్స్ కూడా తీసుకోవచ్చు. గ్రాండ్ టెస్ట్తో పాటుగా మనం ఆల్రెడీ సక్సెస్ఫుల్గా hundred days hundred videos topics series అనేవి మనం స్టార్ట్ చేసినాం. అండ్ చాలా సచ్ అ హ్యూజ్ రెస్పాన్స్ వస్తూ ఉంది. కానీ పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది వంద రోజులు వంద వీడియోలు కాదండి, వంద రోజులు మూడు వందల వీడియోలు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ చేస్తూ ఉన్నాం కాబట్టి అది మీరు గమనించండి. మరి సైనిక్ స్కూల్కి సంబంధించిన కోర్స్ కావాలంటే ఫైవ్ థౌజండ్ రూపీస్తో మనం ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా నవోదయకు సంబంధించిన కోర్స్ కావాలంటే త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తూ ఉన్నాం. దీనికోసం మీరు NAIDU STUDY CIRCLE VZM యాప్ని గూగుల్ ప్లే స్టోర్ని డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీ స్టోర్ ట్యాబ్లో కనిపిస్తుంది. రైట్, మరి లేట్ చేయకుండా సిలబస్ ఏమి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనేది ఒకసారి సిలబస్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఓకే, మరి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ మీకు తెలిసిందే. అందులో మొదటిగా వచ్చేసరికి Different types of scientific devices used in daily life. So మన నిత్య జీవితంలో మనం ప్రతి పొద్దున్నుంచి నిద్రపోయేదాకా ఏ ఇన్స్ట్రుమెంట్స్ వాడుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, పొద్దున్నే లేస్తాం, పొద్దున్నే మనం లేవడం నిద్ర లేవడం జరుగుతూ ఉంటుంది, అవునా కదా? సో నిద్ర లేచిన తర్వాత మనం వాడే ఇన్స్ట్రుమెంట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మిల్క్ తాగుతాం. మిల్క్ యొక్క క్వాలిటీ తెలుసుకోవాలంటే లాక్టోమీటర్ కావాలి. పొద్దున్న లేచి బాడీ టెంపరేచర్ చూడాలంటే థర్మోమీటర్ కావాలి. పొద్దున్న లేచి బాడీలో షుగర్ లెవెల్స్ చూడాలంటే గ్లూ గ్లైకోమీటర్ మనకు కావాలి. అదేవిధంగా మనం ఒక్కొక్క యాక్టివిటీస్, ఫర్ ఎగ్జాంపుల్ బైక్ మీద పోతే కనుక బైక్లో speedometer, odometer, two types of meters ఉంటాయి. మరి వాటర్ యొక్క హ్యూమిడిటీ తెలుసుకోవాలంటే హైగ్రోమీటర్ కావాలి. ఇలా రెగ్యులర్గా రెగ్యులర్గా మనం ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేస్తూ ఉంటాం అనమాట, ఓకేనా? సో అలా ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, డైలీ లైఫ్లో వాడుతున్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్స్ట్రుమెంట్స్, దాని యొక్క యూజెస్, మరి వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేది జస్ట్ వన్ వర్డ్స్లో మనం తెలుసుకుంటే సరిపోద్ది అనమాట. తర్వాత మనకి ఖచ్చితంగా ప్రశ్న వచ్చే ఏరియా ఏందది? Icons and symbols of India and national insignia, national emblem, sports, animal etcetera. Elementary awareness of such symbols అంటే ఏం లేదు, నేషనల్ ఫ్లాగ్ ఏంటి, national animal ఏంటి, national flower ఏంటి, నేషనల్ సాంగ్ ఏంటి, అండ్ నేషనల్ యాంథమ్ మనం ఏమని పిలుస్తూ ఉంటాం, నేషనల్ అక్వాటిక్ యానిమల్ ఏంటి, ఓకేనమ్మా. ఇలా బేసిక్గా ఉన్నటువంటి ఇష్యూస్ తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేషనల్ ట్రీ వచ్చేసరికి మనం ఏమని చెప్తాం? ఫైకస్ బెంగాలెన్సిస్, మర్రి చెట్టు అంటాం. యానిమల్ ఏంది మనకి? ప్యాంథరా టిగ్రిస్, బెంగాల్ టైగర్, అవునా? సో ఇలా ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫ్లవర్, national flower తీసుకుంటే లోటస్, నెలంబో నూసిఫెరా. సో ఇలా మనకి డైరెక్ట్గా ప్రిలిమినరీగా ఉన్నటువంటి అంశాలను అడుగుతాడు, అంతే తప్ప డెప్త్గా వెళ్ళేది లేదనమాట సింబల్స్ సంబంధించి. తర్వాత మనకి థర్డ్ టాపిక్ వచ్చేసరికి major religions of India, elementary awareness about founder, place of origin, religious books and important ideas of such people. So ఇండియాలో ఉన్నటువంటి రిలీజన్స్ అంటే హిందూ రిలీజన్, క్రిస్టియన్, ఓకేనా, అదేవిధంగా ఇస్లాం, సిక్స్, పార్సీ, జొరాస్ట్రియన్ ఏమా అండ్ బౌద్ధ అంటే బుద్ధిజం అండ్ జైనిజం, ఇలా రకరకాల మతాలు ఉన్నాయి. ఆ మతాలకు సంబంధించి ఆరిజినేటర్ అంటే ఆ మెయిన్ ఫస్ట్ పర్సన్ ఎవరు మతాన్ని తీసుకొచ్చింది, ఆ మతం ఏ దేశంలో స్టార్ట్ అయింది, ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉంది, ఆ మతం ఫాలో అవుతూ అత్యధికంగా అంటే హైయెస్ట్ ఫాలో అవుతున్నటువంటి స్టేట్ ఏది, లోయెస్ట్ ఏది, ఇలాంటి డేటా మనం ఈ కాన్సెప్ట్లో మనం చదువుకుంటాం. అండ్ ఫోర్త్ కాన్సెప్ట్ వచ్చేసరికి Indian art and culture, very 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 important and last year question కూడా దీని నుంచి రావడం జరిగింది, ఓకేనా. ఆర్ట్ అండ్ కల్చర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో మనకి హంపీ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. అడుగుతాడు, where in which state does the Hampi festival celebrated every year in the month of జూలై టు అక్టోబర్ అని అడుగుతాడు. ఓకే, అలా అడిగేటప్పుడు మనం కర్ణాటక ఆన్సర్ చెప్తాం, హంపి. మరి అక్కడ స్పెసిఫికేషన్స్, కర్ణాటకలో హంపి, కర్ణాటకతో పాటు అక్కడ మైసూర్ ప్యాలెస్ ఉంది. మైసూర్ ప్యాలెస్ని మైసూర్ ప్యాలెస్ యొక్క ఓనర్ ఎవరు? మహాదేవి రాణి ప్రమోదాదేవి అంటారు. ఓకేనా, ప్రమోదాదేవి అడయార్ అంటారు. హెన్రీ ఇర్విన్ అని చెప్పేసి ఒక పర్సన్ దాని యొక్క ఆర్కిటెక్ట్. ఎవ్రీ ఇయర్ ఆ పండుగని చేసేటప్పుడు జరిపే ఒక కల్చరల్ ఈవెంట్ ఏంటంటే ఎలిఫెంట్ సవారీ, జుంబో సవారీ అంటారు. ఇలా రకరకాల క్వశ్చన్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి అడుగుతాడు. లేదా డ్యాన్సెస్ అంటే ఆ స్టేట్లో డ్యాన్స్ ఏంటి, లేదా ఆ స్టేట్లో స్పెసిఫికేషన్ ఏంటి, ఆ స్టేట్లో ఉన్నటువంటి హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఏంటి, ఇలా రకరకాలు అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ అనేది పెద్ద తాజ్మహల్ మీకు తెలుసు. మినీ తాజ్మహల్ ఎక్కడ ఉంది సార్ అని అడుగుతారు. మళ్ళీ ఔరంగాబాద్లో ఔరంగజేబ్ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఔరంగజేబు ఎవరండి? షాజహాన్ యొక్క కొడుకు కదా ఔరంగజేబ్. మరి ఆయన ఆమె ఆయన యొక్క భార్య కోసం బిబీకా మకాబ్ర్ అని చెప్పేసి ఒక మినీ తాజ్మహల్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇలా మనకేంటంటే ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి అడుగుతారు. తర్వాత renowned personalities and instrumental vocal music major dance forms. For example Gujarat తీసుకుందాం. మేజర్ డ్యాన్సెస్ ఏంటి? గార్బా, గార్బీ, బావై, సదా, ఇలా నాలుగు ఉన్నాయి. ఆంధ్రాలో తీసుకున్నట్టయితే కనుక మనకి ట్రైబల్ డ్యాన్సెస్, కోయా డ్యాన్సెస్ ఉన్నాయి కదా. ఓకేనా, ట్రై ఇక్కడ కోయా డ్యాన్సెస్ ఉన్నాయి, రకరకాల డ్యాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకేనా, సో ధింసా అనేది ఒకటి ఉంది ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్లో మనకి ప్రధానంగా ఈ అరకు ఏవైతే ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో ట్రైబల్ ఏరియాస్ కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి ప్రశ్నలు దీని నుంచి వస్తాయి. తర్వాత fifth question, defence equivalent ranks in three services, weapons, aircraft, missiles, warships, elementary awareness. అన్నీ కూడా ఎలిమెంటరీ అవేర్నెస్ అంటాను. ఇక్కడ ఇండియన్ ఆర్మీ, అదేవిధంగా మనం ఆర్మీ డిఫెన్స్కి సంబంధించి అద్భుతమైనటువంటి క్లాసులు చెప్పడం జరిగింది. మీకు కంప్లీట్గా స్టాటిక్ అండ్ డైనమిక్ పోర్షన్తో డేటా అనేది మీకు అందించడం జరిగింది. Fully digital, full length digital classes అనేటివి ఈ G K point of view defence అనే కాదు, మొత్తం gk క్లాస్ అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. అండ్ డిఫెన్స్కి సంబంధించి అయితే చాలా డెప్త్గా, అంటే క్వశ్చన్ మిస్ అవ్వదు, ఇంకా అప్ టు డేట్ డేట్స్తో పాటుగా డేట్ అండ్ డేతో పాటుగా మీకు ఇచ్చినటువంటి అద్భుతమైన క్లాసెస్ అన్నీ కూడా. అందుకని మీకు చెప్తా ఉన్నాం, ఫైవ్ థౌజండ్ రూపీస్తో sainik school సంబంధించినటువంటి క్లాసెస్ మీరు హ్యాపీగా మంచి క్వాలిటీతో ఉన్నటువంటి క్లాసెస్ని తీసుకుని నోట్స్ రాసుకోవచ్చు. అండ్ మేము ఏం చేస్తామంటే వీక్లీ ఎగ్జామ్స్కి సంబంధించి ఈ వీక్ అంతా ఏం చదవాలి మేమే ట్రాక్ షీట్ ఇస్తాం. ఆ వీక్ అంతా చదువుతారు, వీకెండ్లో ఎగ్జామ్ రాస్తారు. మంత్లీ సెట్స్ ఉంటాయి, మంత్ అంతా కూడా ఏం చదవాలో చెప్తాం, మంత్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనమాట. అండ్ మాతో పాటు రెగ్యులర్గా లైవ్ క్లాస్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే యాప్లో రికార్డెడ్ క్లాసెస్, యాప్లో అన్ని క్లాసులు కంప్లీట్ అయిపోయినాయి, రికార్డెడ్ వింటూ ఉంటారు. ఎవ్రీడే మేము అప్ టు డేట్ లైవ్స్ ఇస్తాం, ఆ లైవ్లో మీ డౌట్స్ అడగచ్చు. అండ్ దాంతోపాటు గ్రాండ్ టెస్ట్లు పెడతాం, గ్రాండ్ టెస్ట్లతో పాటు అనౌన్స్మెంట్స్ ఉంటాయి, కీ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ వచ్చి గ్రూప్లో పెడితే దాని క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆన్సర్ పెడతాం. ఇలా అన్ని ఫీచర్స్తో మనం ఇస్తా ఉన్నాం ఫైవ్ థౌసండ్ రూపీస్. మీకు తెలుసు మార్కెట్లో కూడా ఈరోజు twenty five to fifty thousand దాకా ఆన్లైన్ ఫీజెస్, ఆఫ్లైన్ తీసుకున్నట్టయితే లక్షల్లో ఫీజులు చెల్లిస్తూ ఉన్నారు. మరి మనకి ట్వంటీ ట్వంటీ త్రీ రాసినటువంటి అభ్యర్థుల యొక్క రిజల్ట్ ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ గాను దాదాపుగా పద్నాలుగు మంది మన దగ్గర నవోదయ సీట్స్ తెచ్చుకోవడం జరిగింది. దాంతోపాటు sainik school కూడా చాలా ఎక్కువ మంది మనకి ర్యాంక్స్ తెచ్చుకున్నారు, సీట్స్ సాధించారు, క్వాలిఫైడ్ అయినటువంటి పీపుల్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఛాన్సెస్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. మీకు డెమో క్లాసులు కావాలంటే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఉన్నాయి. యూట్యూబ్లో మీకు ఎవరైతే కనిపిస్తారో ఆ ఫ్యాకల్టీ మీకు యాప్లో కనిపిస్తారు. ఓకేనా, రైట్. తర్వాత స్పోర్ట్స్ ఆరో తీసుకుంటే sports and games India world renowned personalities, major competitions, trophies associated with various games. మరి వేరు వేరు గేమ్స్ ట్రోఫీస్ ఏవైతే ఉన్నాయో ఈ ట్రోఫీస్లో కానీ, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి సంబంధించి కానీ వేరు వేరు persons, for example Sunil Gavaskar, ఓకేనా, గౌతమ్ గంభీర్, సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోని, ఇలా ఫేమస్ క్రికెటర్స్ వారి యొక్క బుక్స్, వారి యొక్క టైటిల్స్, వాళ్ళు ఇచ్చినట్టు స్లోగన్స్, ఓకేనా, వాళ్ళకు ఉన్న స్పెసిఫికేషన్స్, ఎక్కువ రన్స్ తీసుకున్నాడా, తక్కువ రన్స్ తీసుకున్నాడా, ఇంటర్నేషనల్ ప్లేయర్లో ఈయనకు ఉన్నటువంటి అవార్డ్స్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చదువుకోవాలి. తర్వాత సూపర్ సెన్సెస్, సైన్స్ పార్ట్ ఇదంతా కూడా. సూపర్ సెన్సెస్ వచ్చేసరికి యానిమల్స్ ఏవైతే ఉన్నాయో యానిమల్స్, ప్లాంట్స్ వాటి యొక్క సెన్సెస్ని ఎట్లా తీసుకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ బీయింగ్ తీసుకుంటే సెన్స్ ఆర్గన్స్, ఐస్ అనేది సెన్స్ ఆర్గన్, టంగ్ అనేది సెన్స్ ఆర్గన్, స్కిన్ అనేది సెన్స్ ఆర్గన్, నోస్, ఇయర్స్ ఇవన్నీ కూడా సెన్స్ ఆర్గన్సే కదా. సో ఈ సెన్స్ ఆర్గన్స్ గురించి మనం పూర్తి స్థాయిలో ఇక్కడ మనం చదువుకోవాలి. తర్వాత relationship between human being and animals అంటే ఏం లేదు, ఇక్కడ జనరల్ క్యారెక్టర్స్ యానిమల్స్కి అదేవిధంగా హ్యూమన్ బీయింగ్స్కి ఉన్నటువంటి జనరల్ క్యారెక్టర్స్, డిఫరెన్సెస్, రిలేషన్స్ అనేది మనం చదువుకుంటాం. తర్వాత taste and digestion basic concepts అన్న. టేస్ట్ అండ్ డైజెషన్ అంటే కనుక ఏం లేదు, మనకి ఫుడ్, ఫుడ్కి సంబంధించిన డైజెస్టివ్ సిస్టమ్, బాడీలో డైజెస్ట్ సిస్టమ్ ఎలా ఉంటుంది, లింక్స్ చదువుకోవాలి మొత్తం అంతా కూడా. ఫుడ్ అనేది ఎలా తీసుకుంటాం, ఫర్ ఎగ్జాంపుల్ మౌత్ ద్వారా ఫుడ్ మనం తీసుకుంటే ఇంజెషన్ అంటాం, ఓకేనా. మౌత్ ద్వారా డైరెక్ట్గా అడుగుతాడు what is ingestion అని అడుగుతాడు. లేదా డైజెషన్ అంటే ఏంటి, కాంప్లెక్స్ ఫుడ్ మాలిక్యూల్స్ అనేవి సింపుల్ ఫుడ్ మాలిక్యూల్స్గా బ్రేక్ అవ్వాలి కొన్ని ఎంజైమ్స్ యొక్క ప్రజెన్స్లో. సో దాన్ని మనం డైజెషన్ అంటాం. సో టేస్ట్ అండ్ డైజెషన్ సంబంధించి ఇది. తర్వాత కుకింగ్ అండ్ ప్రిజర్వింగ్ టెక్నిక్స్, ఏం లేదమ్మా, కుకింగ్ ఎలా చేస్తారు, ఓకేనా, కుకింగ్ ఎలా చేస్తారు, ప్రిజర్వింగ్ ఎలా చేస్తారు, ఫుడ్ని ఎలా కుక్ చేస్తారు ఏంటి అంటే ఎగ్జామ్లో అడుగుతారు. బాయిల్ చేయడం ద్వారా ఏ ఫుడ్ని తయారు చేస్తాం, స్టీమ్ ద్వారా దేన్ని తయారు చేస్తాం, ఆ ఆయిల్లో ఫ్రై చేయడం ద్వారా ఏం చేస్తాం, నిల్వ చేయడం ద్వారా ఏ మెటీరియల్స్ యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రిజర్వేషన్కి వచ్చేసరికి సోడియం బెంజోయేట్, ఏమా సోడియం బెంజోయేట్, ఓకేనా. అండ్ అదేవిధంగా మెటాబై సల్ఫేట్, ఓకేనా, సోడియం మెటాబై సల్ఫేట్ అంటారు. సో ఇవన్నీ కూడా జనరల్గా ఆర్టిఫిషియల్గా మనం పచ్చళ్ళు ఉంటాయి, పికిల్స్, పికిల్స్ని ఎట్లా నిల్వ చేస్తాం మనం, పికిల్స్ని ఆయిల్స్ ద్వారా, సాల్ట్స్ ద్వారా, షుగరింగ్ ద్వారా, రకరకాల మెథడ్స్ వాడతారు. జామ్స్ అండ్ జెల్లీస్ అయితే షుగర్స్ ద్వారా నిల్వ చేస్తారు. సో ఇలా వేరు వేరు మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ చదువుకుంటాం.
తర్వాత జర్మినేషన్ అండ్ సీడ్ డిస్పెర్సల్. ఇది ఏంటంటే సీడ్స్ అనేవి ఎలా జర్మినేట్ అవుతాయి, విత్తనాలు ఎలా మొలకెత్తాయి, అదేవిధంగా విత్తనాలు అనేవి గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యి ఎలా కొత్త విత్తనాలు వస్తాయి, ఇదంతా కూడా రీప్రొడక్షన్ అనే టాపిక్తో లింక్ చేసుకుంటూ చదువుకోవాలి. తర్వాత traditional water and harvesting techniques, అంటే ఇండియాలో వేరు వేరు స్టేట్స్లో, ఓకేనా, సో ఇండియాలో వేరు వేరు స్టేట్స్లో ఏంటంటే వర్షాలు పడేటప్పుడు వాటర్ని స్టోర్ చేసే టెక్నిక్స్ ఉంటాయన్నమాట. అంటే వాటర్ స్కార్సిటీ ఉన్నటువంటి స్టేట్స్ రాజస్థాన్ కానీ, ఏమా రాజస్థాన్, గుజరాత్ ఇలాంటి కొన్ని స్టేట్స్లో వాటర్ తక్కువ ఉండే స్టేట్స్లో ఎట్లా వాళ్ళు వాటర్ని సేవ్ చేసుకుంటారు, హార్వెస్ట్ చేస్తారు, ఎలా ఉంచుకుంటారు వాటర్ని అనేది. తర్వాత ఎక్స్పెరిమెంట్ విత్ వాటర్, ఏం లేదు వాటర్ యొక్క యాక్టివిటీస్ ఎవ్రీడే ఏందనేది. యాక్చువల్గా దీని మీద క్వశ్చన్స్ కొంచెం లోనే, ఈ ఏరియా నుంచి క్వశ్చన్స్ తక్కువ ఉన్నాయి, ఓకేనా, రైట్. తర్వాత water pollution and microbial diseases, ఇది very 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 important. Diseases గురించి మనం పూర్తి స్థాయిలో చదువుకోవాలి. ఏ డిసీజ్ సింపుల్, ఏ డిసీజు ఏ మైక్రో ఆర్గానిజం ద్వారా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి, కలరా, కలరా బ్యాక్టీరియా వల్ల వస్తుంది. కలరా ఏమ్మా ఇగోండి ఇక్కడ రాస్తున్నా కలరా. తర్వాత typhoid bacteria and T B bacteria, ఓకేనా. ఇలా రకరకాల డిసీజెస్ ఉన్నాయన్నమాట. బ్యాక్టీరియాలో వచ్చేది, వైరస్ వల్ల వచ్చే డిసీజెస్, ప్రోటోజోవా వల్ల వచ్చే డిసీజెస్ మనం ఇక్కడ చదువుకుంటే సరిపోతుంది. తర్వాత concepts of mountain terrain life style, చాలాసార్లు ఇచ్చాడు క్వశ్చన్, ఓకేనా. Concepts of concepts on mountain terrain and life style. So ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే లైఫ్ స్టైల్స్ గురించి, అంటే ఈ మౌంటైన్స్ మీద ఉన్న పీపుల్ ఎలా ఎలాంటి లైఫ్ స్టైల్ అనేది వాళ్ళు చూస్తారు, ఏంది what is what అని చెప్పి. తర్వాత హిస్టారికల్ మాన్యుమెంట్స్, హిస్టారికల్ మాన్యుమెంట్స్ అంటే for example Taj Mahal, Charminar, Bibi ka Maqbara, Red Fort, Gateway of India, ఏమా గేట్వే ఆఫ్ ఇండియా, అదేవిధంగా చైనా వాల్, ఇలా చాలా వండర్స్ ఉన్నాయి కదా ఇండియాలో. ఇండియాలో ఉన్నటువంటి వండర్స్ తీసుకున్నా కానీ ఈ ఫేమస్ హిస్టారికల్ మాన్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో జస్ట్ ఆ ఇష్ట అజంతా, ఎల్లోరా కేవ్స్ అండ్ కర్ణాటకలో ఉన్నటువంటి హంపి ఫోర్ట్, ఇవన్నీ కూడా ఏవి ఎక్కడ ఉన్నాయో జస్ట్ మీరు తెలుసుకుంటే చాలు, జస్ట్ అడుగుతారు స్టేట్ అంతే. తర్వాత shape of the earth and gravitation. So earth ఎర్త్కి సంబంధించి గ్రావిటేషన్ కాన్సెప్ట్స్, ఓకేనా. అంటే టూ డెప్త్ అయితే ఉండవమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఎర్త్కి వచ్చేసరికి ఎర్త్లో ఉన్నటువంటి లేయర్స్ ఏంటి, క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అని అంటుంటాం. అదే గ్రావిటేషన్, ఎర్త్ గ్రావిటేషన్ ఏంటి, గ్రావిటీకి ఆపోజిట్గా ఉన్నవేంటి, ఇవన్నీ చదువుకుంటాం. తర్వాత నాన్ రెన్యూబుల్ ఎనర్జీ రిసోర్సెస్, అంటే నాన్ రెన్యూబుల్ ఇక్కడికి వచ్చేసరికి సింపుల్గా చెప్పాలంటే రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ కాన్సెప్ట్ అనేది మనం ఇక్కడ చదువుకుంటాం. Natural resources, okay, natural resources అంటే ఎలా, నేచురల్ రిసోర్సెస్ ఏంటి, రెన్యూబుల్ ఏంటి, నాన్ రెన్యూబుల్ ఏంటి, సన్ లైట్, సన్లైట్, అదేవిధంగా వాటరు, బయోటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక నేచురల్ రిసోర్సెస్ ఏవో ఉన్నాయని చెప్పి ఇక్కడ మనం చదువుకుంటాం. తర్వాత nineteenth concept food, culture, habitat, languages, అంటే ఇదంతా కూడా ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్లోకి వస్తాయి. అంటే ఫుడ్ హ్యాబిట్స్ వేరు వేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర వాళ్ళు ఏం తింటారు, పొద్దున్నే రైస్ తింటారు.
ఒడియా ఒడిస్సా వాళ్ళు ఏం తింటారు పొద్దున్నే? ఒక చపాతీ తింటారు. పంజాబ్ వాళ్ళు ఏం చేస్తారు పొద్దున్నే? ఒక పుల్కా తింటారు. ఈవినింగ్ ఆంధ్ర వాళ్ళు ఏం చేస్తారు? మూడు పూటలు కూడా హ్యాపీగా ఫుల్గా ఫుడ్ తింటారు ఆంధ్ర వాళ్ళు, అవునా కదా? ఆంధ్ర తెలంగాణ వల్ల ఎక్కువ ఫుల్గా ఫుడ్ తింటూ ఉంటాం అనమాట. ఆ రెండు ఎక్కువ ఫుడ్ తినడం వల్లే ఈరోజు ప్రపంచంలోని ఇండియా డయాబెటీస్ నెంబర్ వన్లో ఉంది. అండ్ ఇండియాలో నెంబర్ వన్ వచ్చేసరికి హైదరాబాద్ ఉంది. ఇంకా ఆంధ్రాలో నెంబర్ వన్ వచ్చేసరికి ఆంధ్ర ఆంధ్ర తీసుకుని ఆంధ్రాలో నెంబర్ వన్ తీసుకుని ఉత్తరాంధ్ర డయాబెటీస్ క్యాపిటల్ అంటూ ఉంటారు జనరల్గా, ఓకేనా? బేసికల్గా అంటే అంటే ఫుడ్ హ్యాబిట్స్ గురించి మాట్లాడతాం, కల్చర్స్ ఏంటి, వాళ్ళ యొక్క హ్యాబిటాట్స్ అంటే వాళ్ళు ఉండే ప్రదేశాలను ఏమంటారు, ఇవన్నీ చదువుకుంటాం. అండ్ లాంగ్వేజెస్, లాంగ్వేజెస్ అంటే ఏ స్టేట్ వాళ్ళు ఏం మాట్లాడతారు, ఏ ట్రైబ్ వాళ్ళు ఏం మాట్లాడతారు, ఇక్కడ చదువుకుంటాం. తర్వాత చూడండి, ఈజీ కాన్సెప్ట్, చిన్న కాన్సెప్ట్, ఎక్కువగా క్వశ్చన్స్ రిపీట్ అయ్యే concept, name of young ones అంటే యానిమల్స్ వాటి యొక్క పిల్లల్ని, ఓకేనా? డక్, డక్ యొక్క పిల్లల్ని ఏమంటారు, డాగ్ యొక్క పిల్లల్ని ఏమంటారు, లైన్ యొక్క పిల్లల్ని ఏమంటారు, గోటి యొక్క పిల్లల్ని ఏమంటారు. ఇది బేసికల్గా క్వశ్చన్ వస్తుంది, ఓకేనా? గతంలో అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఏంటంటే ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట ప్రతిదీ కూడా, రైట్. తర్వాత functions of body parts and plants and animals. So మన బాడీ పార్ట్స్ ఏం చేస్తాయి? హార్ట్, హార్ట్లో ఫంక్షన్స్, లంగ్స్, లంగ్స్లో ఫంక్షన్స్, కిడ్నీ, కిడ్నీలో functions, stomach, stomach functions, teeth, teeth functions, mouth, mouth functions, nose, nose functions, body, body functions, ఇలా అన్ని ఫంక్షన్ ప్లాంట్ అండ్ యానిమల్, యానిమల్లో ఉన్నటువంటి ఫంక్షన్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చదువుకుంటాం. చాలా ఈజీ అమ్మా ఇవన్నీ కూడా. తర్వాత క్వశ్చన్ వచ్చేది international organisations. International organisation for example U N O ఉంది. యుఎన్ఓ ఎప్పుడు ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, యుఎన్ఓ యొక్క లోగో ఏంటి, యుఎన్ఓలో ఉన్న మెంబర్స్ ఎవరు, యుఎన్ఓలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్ని, ప్రతి ఆర్గాన్ ఏం చేస్తుంది, what is what అని చెప్పి మన ఇంటర్నేషనల్ ఆర్గాన్స్ ఆర్గనైజేషన్స్లో చదువుకుంటాం. For example World Health Organization, ఓకేనా? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO అంటారు, అది ఎక్కడ ఉంది, ఏంది, what is what అని. తర్వాత ఆ Indian literary and cultural personalities అంటే ఏం లేదు, ఈ బుక్స్ రాసే పర్సన్స్ ఉంటారు కదమ్మా, బుక్స్ రాసే పర్సన్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి హంస దమయంతి అని పెయింటింగ్ గురించి రాసిన పుస్తకాలు ఎవరు రాశారు, ఒక రాబిన్ శర్మ బుక్స్ ఏంటి, జనరల్గా బుక్స్ అండ్ ఆథర్స్ ఏవైతే ఉన్నాయో ఈ బుక్స్ అండ్ ఆథర్స్ గురించి మనం ఇక్కడ ఈ ఇందులో చదువుకుంటాం. అది కల్చరల్ పర్సనాలిటీస్, అది names and fields of achievements. ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక రైటింగ్స్, రైటింగ్స్లో ఫేమస్ పర్సన్ ఎవరు, క్రికెట్లో ఫేమస్ పర్సన్ ఎవరు, అదేవిధంగా బ్యాడ్మింటన్లో ఎవరు, పెయింట్స్లో ఎవరు, ఆర్ట్ అండ్ కల్చర్లో ఎవరు, డ్యాన్స్లో ఎవరు, మ్యూజిక్లో ఎవరు, ఫ్లూట్లో ఎవరు. సో ఈ మేజర్ పర్సన్స్ గురించి ఇక్కడ మనం చదువుకుంటాం. తర్వాత awards, Indian literary and cultural awards, ఇండియాలో ఉన్నటువంటి అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆస్కర్ ఫర్ ఎగ్జాంపుల్ అండి, వరల్డ్ వేర్ దగ్గర తీసుకుని వచ్చిన ఆస్కార్ అవార్డ్స్, దాన్ని అకాడమీ అవార్డ్స్ అంటారు, జ్ఞానపీఠ అవార్డ్స్, పద్మ అవార్డ్స్, పద్మశ్రీ, పద్మ విభూషణ్, పద్మభూషణ్, అదేవిధంగా భారతరత్న, నోబెల్, ఓకేనా, అదేవిధంగా శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డ్స్, ఇలా చాలా అవార్డ్స్ ఉన్నాయన్నమాట. ఇలా అన్ని అవార్డ్స్ గురించి మనం ఇక్కడ చదువుకోవాలి. అంటే కేవలం ఇక్కడ ఇండియన్ అన్నాడు కానీ మనం ఓవరాల్గా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ నేచురల్ కలామిటీస్ అంటే ప్రకృతిలో సరదా అంటే సహజంగా జరుగుతున్నటువంటి ఎర్త్క్వేక్స్. ఫర్ ఎగ్జాంపుల్ కేరళలో చూడండి, ఈ బిట్ మనం ఎక్స్ప్లెయిన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏంది నేచురల్ కెలామిటీస్ నుంచి ఇండియాలో ఈ మధ్య recently a state which the following state got affected by the natural calamities అంటే ఏం చెప్తాం మనం? కేరళ. కేరళలో వేనాడ్ అని చెప్పేసి ఒక ల్యాండ్ స్లైడ్ జరిగినాయి.
Within one month couple of I mean couple of మంత్స్లోనే, couple of month కూడా విత్ ఇన్ the మంత్లోనే మనకి ఆంధ్రాలో విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినాయి. ఇవన్నీ నేచురల్ కలామిటీసే కదా. సో క్వశ్చన్స్ ఇలా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత twenty six topic evaporation, condensation and water cycle. ఇదంతా కూడా <clears throat> water గురించి. వాటర్ ఎలా ఎవాపరేట్ అవుద్ది, కండెన్సేట్ అవ్వడం ఎలా, అదేవిధంగా వాటర్ సైకిల్. వాటర్ సైకిల్ అంటే హైడ్రో సైకిల్ అంటారు కదా, హైడ్రోలాజికల్ సైకిల్స్ అవి. <clears throat> తర్వాత లైఫ్ ఆఫ్ ఫార్మర్స్, ఫార్మర్స్ యొక్క లైఫ్స్ ఏంటి, ఓకేనా. ఫార్మర్స్ లైఫ్స్ అంటే ఎలా ఉంటాయి అండ్ what is what చదువుకుంటాం. తర్వాత ట్రైబల్ కమ్యూనిటీస్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ట్రైబల్ కమ్యూనిటీస్ అంటే ఇండియాలో వేరు వేరు స్టేట్లో ఏ స్టేట్లో ఏ ట్రైబ్ని ఏ పేరుతో పిలుస్తారు, ఓకేనా. ఆ ట్రైబ్స్ ఈజీగా గుర్తుపెట్టుకోవడం కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఓవరాల్గా సైనిక్ స్కూల్కి సంబంధించి ఇక్కడ మనకి ఇరవై టాపిక్లు, యాభై మార్కులు, ఇరవై ఎనిమిది పాఠాలు మనం చదవాల్సి ఉంటుంది. అయితే ఈ ఫాలో అయితే మనకి ఫార్టీ ఎయిట్ మార్క్స్ మాత్రం షూర్గా వస్తాయి. అయితే ఈ కంటెంట్ అంతా కూడా క్లాసెస్ రూపంలో ఉన్నాయా సార్ అంటే ఎస్, అన్ని క్లాసెస్ కూడా మనకు ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫీజుతో మనం అందిస్తూ ఉన్నాము. అండ్ ఏది సైనిక్ నవోదయ అయితే త్రీ థౌజండ్ రూపీస్తో మాత్రమే. దీని డెమో క్లాసెస్ అవన్నీ చూసుకుని యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ క్లాసెస్ మనం చెప్పినాం Navodaya and Sainik free online క్లాసెస్లో, ఓకేనా. నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఉన్న యూట్యూబ్లో మీరు అక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. అండ్ దీని క్లాసెస్ కావాలి అంటే కనుక మీరు ఏం చేస్తారంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి NAIDU STUDY CIRCLE, ఓకేనమ్మా, ఇగోండి NAIDU STUDY CIRCLE VZM అని చెప్పి సెర్చ్ చేస్తే మనదే ఫస్ట్ కనిపిస్తూ ఉంది, ఓకేనా. దాన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత స్టోర్ ట్యాబ్లోకి వెళ్తే కనిపిస్తుంది. లేదు అనుకుంటే కనుక ఇలా మాతో కుదరదు సార్ అంటే number you can call us nine one six zero double four nine two five two, ఓకేనా. Nine one six zero double four nine two five two మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీకు కావాల్సినటువంటి వివరాలు తీసుకోండి. అప్పుడే కోర్సుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో స్టేట్ your మీకు ఇక్కడ హండ్రెడ్ డేస్ హండ్రెడ్ వీడియోస్ ప్రోగ్రాంలో బాగా మీరు గమనిస్తే సబ్జెక్ట్ వైజ్ వస్తూ ఉన్నాయి కాబట్టి కనీసంలో కనీసం మూడు వందల వీడియోలు ఇస్తూ ఉన్నాం. కానీ అవన్నీ కలిపి ప్రతి మూడు వీడియోలు కలిపి ఒక వీడియో కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము చేస్తున్నటువంటి ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఎఫర్ట్స్ మీ అందరికీ రీచ్ అవుతున్నాయని చెప్పేసి నమ్ముతా ఉన్నాను. దీనిని మరికొద్ది మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే కనుక ఎక్కువ మందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి. అదేవిధంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Right, thanks for watching this video. Thank you very much.